జై Veljipur Srigiri శ్రీ లక్ష్మీనరసింహస్వామికి జై. Veljipur Srigiri శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆశీస్సులతో మిత్రులందరికీ సకల శుభాల శుభోదయ శుభాకాంక్షలు. అలాగే ఈరోజు మీరు చేపట్టిన పనులు సకాలంలో విజయం సాధించాలని, మీరు మీ కుటుంబ సభ్యులందరూ ఆయుర ఆరోగ్యాలతో, అష్ట ఐశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో ఎల్లప్పుడూ ఆనందంగా సంతోషంగా ఉండాలని Veljipur Srigiri శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారిని కోరుకుంటూ మిత్రులందరికీ మరొకసారి సకల శుభాల శుభోదయ శుభాకాంక్షలు. జై Veljipur Srigiri శ్రీ లక్ష్మీనరసింహస్వామికి జై. తెలంగాణ రాష్ట్రం రాజన్న సిరిసిల్ల జిల్లా ఇల్లంతకుంట మండలం Veljipur గ్రామం. Veljipur గ్రామం గుట్టపైన శ్రీ లక్ష్మీ సమేత స్వయంభు వెలిసిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి గుడి నిర్మాణం జరుగుతుంది మిత్రులారా. కావున భక్తులు, మిత్రులు, శ్రేయోభిలాషులు మీకు తోచిన సాయం అందించగలరు. Veljipur Srigiri శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆశీస్సులు మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ఎల్లప్పుడూ ఉండాలని స్వామివారిని మరీ మరీ కోరుకుంటూ, విరాళం ఇచ్చిన వారి పేరు శిలాఫలకంపై తప్పకుండా లిఖించబడుతుంది మిత్రులారా. మీకు తోచిన సహాయం అందించండి దయచేసి. Veljipur Srigiri శ్రీ లక్ష్మీనరసింహస్వామికి జై. జై జై Veljipur Srigiri శ్రీ లక్ష్మీనరసింహస్వామికి జై.